హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే ఇంకా వంట అన్నీ complete చేసేసి వచ్చాను. ఇంకా అన్నీ రెడీగా అయితే పెట్టేశాను. మా పిల్లల్ని అయితే నిద్ర లేవమంటే చూడండి, ఇంకా నైట్ ఏమో లేట్గా పడుకుంటారు, ఎర్లీ మార్నింగ్ లేవమంటే అస్సలు నిద్ర లేవరు. మా హస్బెండ్ కూడా వాళ్ళతో పాటు ఇలా నిద్రపోతున్నాను చూడండి. టైం వచ్చేసి సెవెన్ ఆ టైం అండి, సెవెన్ థర్టీ అలాగ అవుతుంది. ఇంకా నేనైతే ఎర్లీగానే లేచేస్తాను కాబట్టి ఇంకా వంట అన్నీ చేసేసాను. ఇంక ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టుకుంటానండి తలకు. ఇంకా కంటిన్యూస్గా తలస్నానం చేస్తానా, మళ్ళీ ఆయిల్ పెట్టుకుందామంటే ఇంకా అలాగే మళ్ళీ నెక్స్ట్ డే అలాగానన్నా ఈవినింగ్ అలాగా ఎలాగో తలస్నానం చేశాను కదా నిన్న మళ్ళీ చేద్దాం అన్నట్లుగా అలాగ చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టుకుందాం అనేసి ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ మా పిల్లలైతే ఇంకా నిద్రమబ్బులోనే ఉన్నారు. మా హస్బెండ్ కూడా నిద్ర అంటే నిద్రపోతున్నాడు. అంటే భలే ఫన్నీగా అనిపిస్తుంది కదండి నిద్రపోయేటప్పుడు అలాగా. ఇంక ఇక్కడైతే మా చిన్న పాపను మా పెద్ద పాపను లేపడానికి నాకు తల ప్రాణం తోకకొస్తా అంటే ఏదో ఉంది కదండి సామెత, అలాగా అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ అస్సలు నిద్ర లేవరండి ఇంకా పిల్లలు. ఇంకా అయినా సరే ఇంక ఇలాగా లేపేస్తుంటాను నిద్ర అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా పేర్లు అండి, పేర్లు ఎక్కడి నుంచి వస్తుంటాయో ఏమో. అక్కడ నేను ఇలాగా అదే పిలక వేద్దాము, స్నానం చేసి వచ్చినాక మళ్ళీ వేస్తానండి. ఇలాగ ఆయిల్ పెట్టేసి పైకి క్లిప్ పెడదామనేసి చూస్తున్నాను. ఒక పెయిన్ అయితే వచ్చేసింది. ఇంకా అది ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఇంకా తీసుకెళ్ళి పడేసి చేతులు అయితే కడుక్కుంటూ ఉంది. ఇక్కడ మా చిన్న పాప చూడండి నిద్రమబ్బు అయితే ఇంకా పోలేదు. వీళ్ళని నిద్ర లేపాలంటే చాలా టైం పడుతుందండి నాకు మార్నింగు. ఇంకా అంటే అందుకే నా వర్క్స్ అన్నీ complete అయిపోయిన తర్వాత కొద్దిసేపు అయితే వీళ్ళ దగ్గర కూర్చొని నిద్ర లేపుతుంటాను. లేకపోతే నావి ఎక్కడివక్కడ ఉన్నాయనుకోండి వర్క్స్, వీళ్ళని నిద్ర లేపే లోపు ఇంకా అనేట్లుగా ఇంకా ఇక్కడ చూసారు కదా. ఇంక ఇప్పుడైతే బ్రష్ అయితే చేస్తున్నారు మార్నింగ్ అయితే లేచేసి. ఇంక ఇక్కడ మా చిన్న పాప ఏదో ఆలోచిస్తుంది, ఇంకా నాకు నవ్వు వస్తుందండి మార్నింగ్. అంటే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఇంకా పిల్లల్ని పొద్దు పొద్దున్నే ఇంకా అలాగ ఉంటుంది, ఎందుకు పెట్టారో ఏమో అనేటట్లు చూస్తుంది నన్ను. స్కూల్స్ అంటే ఇన్ని రోజులు హాలిడేస్ ఉన్నాయి కదా, ఇప్పుడు బద్ధకం అయితే వచ్చేస్తుందండి స్కూల్కి వెళ్ళాలంటే. ఇంకా నేను కూడా చిన్నప్పుడు అలాగే చేసేదాన్ని. స్కూల్కి వెళ్ళాలంటే నాకు ఎందుకో అస్సలు ఇష్టం ఉండేది కాదు. అంటే వన్ వీక్లో ఒకసారైనా డుమ్మా కొట్టేసేయాలి. ఇంక ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్ కోసం అనేసి పచ్చిమిర్చి పప్పు ఉంటుంది కదండి, టిఫిన్ కోసం కాదండి, టిఫిన్ కోసం ఉగ్గాని, ఇంకా లంచ్ బాక్స్ కోసం పచ్చిమిర్చి పప్పు అండ్ రైసు. ఇంక ఇక్కడైతే ఇంకా చూసారు కదండి హాట్ వాటర్ కూడా వేడి పెట్టేశాను. అన్నీ నా వర్క్స్ complete అయిపోయిన తర్వాతనే పిల్లల్ని నిద్ర లేపుతాననేసి చెప్పాను కదా. ఇక్కడ సింక్లో గిన్నెలు కూడా ఉన్నాయి. ఇంకా హాట్ వాటర్ అయితే వేడి పెట్టేశాను కదా, మా పిల్లలకైతే పోసేస్తాను. ఇంకా పోసేసి మా హస్బెండ్కి కూడా పెట్టేసేయాలి. అంటే వర్షం పడుతుంది బయట, వర్షం పడేటప్పుడు మాత్రం వేడి నీళ్ళు అయితే పోసుకుంటాడు, మిగతా డేస్లో ఇంకా వేడివి ఏం పోసుకోడులేండి. అంటే పాపం కొంచెం నాకు ఏ వర్క్స్ చెప్పడనమాట, ఏదైనా హాట్ వాటర్ పెట్టుకోవాలన్నా తనే పెట్టుకుంటుంటాడు వేడి అలాగా. ఇంకా నేనైతే ఇక్కడైతే ఇంకా వెతుకుతున్నాను. లంచ్ బాక్స్ అన్నీ ప్యాక్ చేసేసి అవి కూడా కడిగేద్దాం అన్నట్లుగా అన్నీ అయితే వెతికేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ మార్నింగే అస్సలు కూర్చోడానికి కూడా టైం ఉండదు కదండి. ఇంకా నాకైతే ఎప్పుడెప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారా, వర్క్ అన్నీ చేసుకుందామా, ఎడిటింగ్ చేసుకుందామా అనేటట్లయితే ఉంటుందండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళాక కూడా మళ్ళీ ఎడిటింగ్కి అయితే కూర్చుంటుంటాను. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇంక ఇక్కడ వెతుకుతున్నాను అనమాట. ఇవి లంచ్ బాక్సెస్, ఇవి బ్యాగ్, ఇవి అండి బాక్సెస్. ఒకటి పప్పు కోసము, ఇంకొకటి ఇలాగా ఏమంటారు రైస్ కోసం అనేసి చూస్తున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఉగ్గానే తింటారు. మా ఇంట్లో ఎప్పుడు ఉగ్గానే ఉంటుందండి. నా ఉగ్గాని కూడా మిస్ అవుతున్నాం అనేసి చెప్తున్నారు కదా ఈ మధ్య. ఉగ్గాని అయితే చేశాను. ఇంకా ఆల్రెడీ అందరికీ వచ్చే ఉంటుంది కదండి. ఇంకా ఉగ్గాని చూపించడం అంటే కొందరు బొరుగుల ఉప్మా అనేసి కూడా అంటారు. మా సైడ్ అయితే బొరుగుల తిరగ తిరగమాత, ఇంకోటి ఉగ్గాని అలాగ అంటూ ఉంటారండి. బొరుగుల తిరుమాత, ఇంకోటి ఉగ్గాని, అంతే అండి. ఇంకా అలాగ అంటుంటారు. నేనైతే ఎప్పుడు ఉగ్గాని అంటా. మా ఊరు సైడ్, మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అలాగే అంటారండి. ఇంకా ఇంక ఇక్కడైతే ఇంకా రైస్ అయితే పెట్టేసి అన్నీ ఇంకా చల్లగా అవ్వడానికని పెట్టేశాను. ఈలోపు ఇంకా నాకు కూడా వేరే దాంట్లో పెట్టేద్దాం అన్నట్లుగా పెట్టేసి కడిగేసానండి. ఇలాగా నాకు ఎప్పటి వరకు ఎప్పుడు అయిపోతేనే కొంచెం ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది. లేకపోతే ఇంకా ఎక్కడివక్కడ పడ్డాయి అనుకోండి, ఇంకా మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు పిచ్చెక్కుతుందండి నాకు. ఎక్కడివక్కడ పడేస్తుంటారు, నాకా అసలు ఉండలేను. ఇంకా ఏం చేస్తాము వాళ్ళే. ఇంకా అందుకే ఒక సపరేట్గా ఒకటి ఉంటుంది కదండి చిల్డ్రన్స్ బెడ్రూము, ఆ రూమ్లో ఏమన్నా చేసుకోండి అనేసి ఇంకా ఆ రూమ్ అయితే వదిలేస్తాను. ఇంకా ఎలాగో యూజ్ చేయం కదండి ఇప్పుడు, ఇంకా అందుకనేసి ఆ రూమ్లో ఏమన్నా చేసుకున్నట్లుగా ఇంకా మళ్ళీ వాళ్ళే ఆడుకొని వాళ్ళే బొమ్మలు అయితే ఎత్తేస్తుంటారు. ఇక్కడ చూసారు కదండి, ఫైనల్గా కౌంటర్ టాప్ అంతా తుడిచేసి ఇంకా ఇక్కడైతే ఇంకా కొన్నే ఉన్నాయి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తే పని కూడా అయిపోతుంది అన్నట్లుగా కడిగేస్తున్నానండి. ఇంకా లేడీస్కి డైలీ అంటే ఇంక ఇదే రొటీన్ ఉంటుందండి. కసులు, అంట్లు, ఇంకా అంటే త్రీ టైమ్స్ అంట్లు ఉంటాయి. ఇంకా మార్నింగ్ అండ్ ఈవినింగ్ కసు, ఇంకా వంట, మూడు పూటల వంట, అలాగ వర్క్స్ ఉంటూనే ఉంటాయి కదండి. ఎక్కడ ఖాళీగా ఉండడానికి టైం ఉండదు. కానీ చూసే వాళ్ళేమో ఎప్పుడు ఖాళీగానే ఉంటారు అనేసి అంటూ ఉంటారు కదా. కానీ ఆడవాళ్ళకి ఇంకా ఎప్పుడు రెస్ట్ ఉండదండి. ఇంకా సండే అయినా మండే అయినా ఎప్పుడైనా ఇంకా చేస్తూనే ఉంటారు కదా. ఇంకా పిల్లలు ఉన్న ఇంట్లో ఇంకా ఎక్కువ వర్క్స్ అయితే ఉంటాయండి, డబల్ వర్క్స్. కానీ కొంచెం మా పిల్లలు అయితే కొంచెం ఇంకా స్కూల్కి వెళ్ళే స్టేజ్కి అయితే వచ్చేసారు కాబట్టి ఇంకా అంత వర్క్స్ ఏం అనిపించట్లేదు నాకు. లేకపోతే ఇంకా చిన్నప్పుడు అలాగైతే ఇంకా వర్క్స్ ఎక్కువ ఉంటాయి కదండి. పల్లె పిల్లలకు తినిపించడం, స్నానం చేపించడం, వాళ్ళని రెడీ చేయడము, ఇంకా వాళ్ళని నిద్రపుచ్చడము అలాగా. ఇంక ఇప్పుడైతే కొంచెం వాళ్ళ స్కూల్కి అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు ఇంకా అలాగా. ఇక్కడైతే ఇంకా నేనైతే అన్నీ అయితే కడిగేస్తున్నానండి. ఇంకా లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేయాలి. ఇంక ఈ విధంగా అయితే ఉందండి ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే.
అంటే నేను ఎక్కువగా మార్నింగ్ టైంలోనే మీకు వీడియోస్ తీస్తాను కాబట్టి మీకు అదే రొటీన్ అనేసి అనుకుంటుంటారు. కానీ ఇంకా మార్నింగే నా వర్క్స్ అన్నీ complete అయిపోతాయండి. ఇంకా ఆఫ్టర్నూన్ అండి ఈవినింగ్ ఇంకా నేను చేయడానికి కూడా ఏం వర్క్స్ ఏమి ఉండవు. ఏమన్నా చిన్న చిన్న వర్క్స్ చేసుకున్నా అప్పుడు అంటే ఎడిటింగ్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇంక ఇక్కడైతే ఇంకా ఫైనల్గా ఇంకా సింక్ అయితే క్లీన్ చేద్దాం అన్నట్లుగా సింక్ కూడా ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేస్తుంటాను కదండి. ఫస్ట్ నుంచి నా బ్లాగ్స్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇప్పుడున్న మేము ఇప్పుడు ప్రజెంట్ ఉన్న హౌస్ దగ్గర అయితే సాల్ట్ వాటర్ అండి, అంతా సాల్ట్ వాటర్ వల్ల సింకు వాష్రూమ్స్ అన్నీ వైట్ కలర్లో అయిపోతున్నాయి కదా, అలాగా ఉన్నాయి. ఇంకా ఇవైతే కొంచెం బోర్ వాటర్ బాగానే ఉన్నట్టున్నాయి, అందుకనేసి అంత మరకలు అయితే ఏం పడలేదండి. వాష్రూమ్స్లో కానీ ఇవి టైల్స్ ఇవన్నీ నీట్గానే ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న హౌస్లో అంటే ఆల్రెడీ అది అంటే నార్మల్గా అంటే ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇంకా అప్పటి నుంచి యూజ్ చేసింటారు కదండి, ఆ వాటర్ వల్ల కొంచెము అది సింక్ అనేది వైట్ కలర్లో అయిపోయింది. అది కూడా ఎలాగోలా ఇంకా క్లీన్ అయితే చేసేస్తానండి. అంటే నాకు వీడియోస్లో నీట్గా ఉంట అంటే ఫస్ట్ నుంచి నీట్గా పెట్టుకోవడం ఇష్టం కదండి హౌస్, అందుకనేసి ఇంకా ఎలాగోలా అది కూడా క్లీన్ చేసేయాలి. మీకేమైనా టిప్స్ ఉంటే తెలిస్తే గిన నాకు కామెంట్ చేయండి, నేను చేయవలసినవి చేసేస్తాను. సింక్ అయితే క్లీన్ చేయాలి. ఇంకా ఇక్కడైతే ఇంకా అంటే ఈ సింక్ కాదండి, నేను చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో మేము హౌస్ షిఫ్ట్ అవ్వాలి అనేసి అనుకున్నాము అనేసి, ఆ హౌస్లో అండి. ఆ హౌస్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ హౌస్లోనే ఉండి వీడియో వీడియోస్కి వాయిస్ ఇస్తున్నాను. అంటే అస్సలు టైం లేదండి, సమ్మర్లో తీసుకున్న వీడియోస్ ఉన్నాయి, ఇంకా అలాగా అన్నీ ఒక్కొక్కటిగా అయితే అప్లోడ్ చేస్తాను. ఇంక ఇప్పటి నుంచి అస్సలు గ్యాప్ ఇవ్వనండి, డైలీ ఏదో ఒక వీడియో అప్డేట్ అయితే అంటే అప్లోడ్ అయితే చేస్తుంటాను మీకు. ఇంక ఇలాగైతే ఇంకా లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసాను. మా హస్బెండ్ అయితే వెళ్ళిపోతున్నాడు. మా పిల్లలైతే ఇంకా నిదానంగా తింటదండి మా చిన్న పాప అయితే. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కస అయితే కొడదామన్నట్లుగా కస అయితే కొట్టేస్తున్నాను. కస కొట్టేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. ఇంకా అవి కూడా ఇంకోటి ఏంటంటే వీళ్ళు వాష్రూమ్ ఉంటుంది కదండి, వాష్రూమ్ పక్కనే ఇచ్చేసారు వాషింగ్ మిషన్ లోపల. నాకెందుకో ఇలాగ వాషింగ్ మిషన్ అనేది లోపల ఉంటేనే ఇష్టం అండి, బయట పెట్టేసామనుకోండి నాకు అంత ఇష్టం ఉండదు. అంటే మనం ఎక్కడికన్నా ఊరికి అలాగ వెళ్ళినప్పుడు మళ్ళీ ఎత్తుకొని వచ్చేసి లోపల పెట్టేసేయాలి కదా. అలా కాకుండా మేము ఫస్ట్ ఫస్ట్ నుంచి ఉన్న అన్ని హౌసెస్లో వాషింగ్ మిషన్ కనెక్షన్ మాత్రం లోపలే ఉంటుందండి. అలాగే ఇష్టం నాకు. ఇంకా ఇక్కడైతే ఇంకా ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న హౌస్లో ఇంకా సెట్ చేయాలి వాషింగ్ మిషను. త్రీ డేస్ నుంచి అయితే వరుసగా బట్టలు అయితే ఉతుకుతున్నానండి. నాకైతే చాలా గ్యాప్ వచ్చింది కదా బట్టలు ఉతకడానికి, ఇంకా బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. కానీ మా హస్బెండ్ తీసుకొని వచ్చేసాడు, కానీ ట్యాప్ అది సరిగా ఫిక్స్ అవ్వట్లేదు. ఇంక ఈ మధ్య అంటే ఈ ఈ హౌస్లో కూడా తీసాను కానీ బ్లాగ్స్ అవి ఇంకా ఇంకా ఏమంటే వా బట్టలు వాష్ చేసేటప్పుడు అలాగైతే తీయలేదు. ఎందుకంటే నార్మల్గా ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి సెవెన్ వరకు అయితే వచ్చేస్తాయండి వాటర్. ఆ సెవెన్ లోపు ఇంకా మళ్ళీ బట్టలు ఉతికేద్దాం అన్నట్లుగా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ హౌస్ కాదండి, వేరే హౌస్ షిఫ్ట్ అయ్యాము. ఆ హౌస్ దగ్గర అయితే నాకు బద్ధకం కూడా తగ్గిపోయింది అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు నా హౌస్ దగ్గర కొంచెం లేట్గా అంటే సిక్స్ థర్టీ అలాగ నిద్ర లేచేసి వంట స్టార్ట్ చేసేసి అలాగ చేసేదాన్ని. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగే సిక్స్ టు సెవెన్ వరకు వాటర్ వచ్చేస్తాయి కదా, ఆ వాటర్ వచ్చేలోపు అన్ని వర్క్స్ అయితే చేసేసుకొని ఇంకా అన్ని నైన్ టెన్ లోపు కంప్లీట్ అయిపోతున్నాయండి వర్క్స్ అయితే. నా బద్ధకం పోగొట్టుకోవడానికి కూడా మెయిన్ రీజను నేనైతే ఇక్కడ హౌసెస్ అంటే ఇలాగా ఉండేటట్లయితే తీసుకున్నానండి. ఇంక ఇక్కడైతే ఇంకా నేనైతే ఇంక ఇక్కడ కసు అయితే కొట్టేస్తున్నాను. కసు కొట్టేసి ఇంకా ఫైనల్గా కసు కొట్టేస్తే వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్లే అండి. ఈ విధంగా ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. మార్నింగ్ ఇంకా ఒక్కోసారి కొడతాను కసు, లేకపోతే బయట అయితే క్లీన్ చేసేస్తాను కదండి. మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళాక అలాగ కొడతాను. ఇంకా టైం ఉందనుకోండి మార్నింగ్ అయితే అలా కొట్టేస్తుంటాను. ఇంక ఇక్కడైతే ఫైనల్గా కసు అయితే కొట్టేస్తున్నానండి. ఇంకా కసు కొట్టేస్తే ఇంకా నీట్గా ఎక్కడివక్కడైతే పెట్టేస్తాను కదా, ఇంకా నీట్గా అయితే ఉంటుందండి ఈవినింగ్ వరకు. ఇంక ఈ విధంగా నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నానండి మార్నింగ్ మార్నింగే. ఇంక ఇప్పుడైతే ఇంకా మొత్తం హౌస్ అంతా అదే కసు కొట్టేసి ఇంకా ఫ్రెష్ అయితే అయిపోతాను. నా వర్క్స్ అన్నీ అయిపోయినాకనే ఇంకా స్నానం అయితే చేసేస్తానండి మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే కంపల్సరిగా. ఇంకా ఇక్కడైతే ఇంకా కసు కూడా కొట్టేసి ఇంకా ఒకసారి హౌస్ అంతా చూపించేస్తాను. ఇంక ఇదే అండి ఇవాళ వీడియో. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇంకా వన్ మినిట్ ఉందండి. వన్ మినిట్లో ఇంకేం చెప్పాలి, ఇంక ఇక్కడ చూసారు కదండి కస అయితే కొట్టేస్తున్నాను. అదే అండి మార్నింగ్ ఇంకా హడావిడిలో ఒక్కోసారి కొట్టాను కదా, ఇంకా బయట మాత్రం కంపల్సరీగా ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే బయట అయితే కస అయితే కొట్టేస్తాను. ఇంకా లోపల మాత్రం నిదానంగా అయితే ఒక్కోసారి పాలు వేడి పెట్టేసి అలాగ కొట్టుకొని అయితే వచ్చేస్తాను. ఒక్కోసారి ఏమైనా వర్క్స్ ఉంటే కనుక ఇంకా మళ్ళీ వంట అలాగా లేట్ అయిపోతుందంటే ఇంకా మార్నింగ్ అంటే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ బయట క్లీన్ చేసేసి లోపల అయితే కస అయితే కొట్టేస్తున్నానండి. ఇంకా అలాగా ఇక్కడ చూసారు కదా కస అయితే ఇంకా ఏముండదండి, మా పిల్లలు పడేసినవే ఏదో ఇంకా అలాగా ఉంటూ ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఇంకా హౌస్ మొత్తం నీట్గా అయితే సర్దేశాను, ఎక్కడెక్కడ పెట్టేశాను. ఇంక ఇలాగా ఇంకా ఈ హౌస్లో ఇంకా వీడియోస్ అయితే ఇంకా కొన్ని ఉన్నాయండి, అవన్నీ అప్లోడ్ చేశాక మా న్యూ హౌస్లో ఇంకా వీడియోస్ అయితే వచ్చేస్తాయి. ఇంక ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ముందు వీడియోస్ కూడా చూసేయండి.